పైన దేవతల కోసం రాజధాని నిర్మించాడు ఆ ఇంద్రుడు. ఇక్కడ ప్రజల కోసం రాజధాని నిర్మిస్తున్నాడు ఈ చంద్రుడు.
తల్లికి వందనం ఎంతమంది పిల్లలకు వచ్చింది?
నాకుంది ఒక 20.
వచ్చింది.
పింఛన్ వస్తుంది.
ఎంత పెన్షన్?
4,000.
అంతకుముందు ఎంత వస్తుంది?
అంతకుముందు 3,000.
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక 1000 రూపాయలు పెరిగిందా?
డెవలప్ అయింది.
రౌడీజం గిడీజం లేదా? అన్ని తగ్గిపోయినాయి. ఇంతకుముందు ఉన్నాయి, ఇప్పుడు లేవు. ఓకే అమ్మా. ఈ ఎనుములు ఏదన్నా పెట్టుకో, ఏదో లోన్ ఉంటే ఇప్పిస్తా. దిగులు పడగా, దిగులు పడగా, దిగులు పడగా. అమ్మా, మీకు నయమవుతుందంటే ఎంతైనా ఇప్పిస్తా. డాక్టర్ల చేతల్లో ఉంది, మన చేతల్లో లేదు.
అర్థం చేసుకుంటాను.
నీ ఖర్చు నీకు పడకుండా ఎంత కావాలో అంత చేస్తా.